నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మల్లన్న సాగర్ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఇది ప్రధాన రిజర్వాయర్. యాభై టీఎంసీల కెపాసిటీ. దాదాపు పద్నాలుగు ఊళ్ళ ప్రజలని ఖాళీ చేయించి ఆరు వేల మంది నిరాశ్రయులు చేసి ఆరు వేల కుటుంబాలు నిరాశ్రయులు చేసి ఈ ఈ రిజర్వాయర్ కట్టారు. గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అతి గొప్పగా క్లెయిమ్ చేసుకునే కాళేశ్వరంలో ఇది భాగం. ఇప్పుడు గత సంవ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మల్లన్న సాగర్ని భూకంపం సంభవించడానికి అవకాశం ఉన్న ప్రాంతంలో కట్టారు. ఎప్పుడైనా భూకంపం సంభవిస్తే ఈ ప్రాజెక్టు తలకిందులు అయ్యే అవకాశం, ప్రమాదం ఉంది ఒకటి. రెండోది, పొరపాటున కనుక ఆ రిజర్వాయర్కి ఏమైనా జరిగితే టీ ఇది యాభై టీఎంసీల నీళ్లు బయటకు వస్తే పరిస్థితి ఏమిటో ఆలోచించుకోండి. నాకు తెలిసి అటు కరీంనగర్ డౌన్కి, ఇటు హైదరాబాద్ మొత్తం ములుగుతాయి. అంటే ఒక టీఎంసీ చాలా మంది వాళ్ళు చాలామంది చెప్పే లెక్కల ప్రకారం మన హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ నీళ్ళు ఉంటాయి, మన అందరికీ ఐడియా ఉంది. అటువంటి హుస్సేన్ సాగర్ ఒక యాభై ఒక్కసారి ఆ నీరు బయటకు వచ్చేస్తే ఎలా ఉంటుంది ఇమాజిన్. ఇది ఒకటి. ఇప్పుడు దీని మీద కాగ్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సువోమోటోగా విచారణ స్వీకరించింది మొన్న ఒక రెండు రోజుల క్రితం. దీన్ని చెన్నైలో జోనల్ కార్యాలయం జోనల్ కార్యాలయానికి బదిలీ చేశారు. ఇప్పుడు జోనల్ కార్యాలయంలో ఈ విచారణ జరుగుతుంది. Because south కదా సెంటర్ కనుక, స తెలంగాణ సౌత్లో పార్ట్ కనుక ఇక్కడికి షిఫ్ట్ చేశారు. రైట్. ఇప్పుడు ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ది అంటే గత ప్రభుత్వము అక్కడ సెస్మిక్ జోన్ ఉందా, అంటే భూకంపాలు సంభవించే అవకాశం ఉందా, ఉంటే పరిస్థితి ఏమిటి, ఇక్కడ కట్టచ్చా కట్టకూడదా అని అధ్యయనం చేసే బాధ్యతని ఎన్జీఆర్ఐకి అప్పగించింది. ఎన్జీఆర్ఐ పూర్తిగా రిపోర్ట్ ఇవ్వడానికి ముందే పనులు ప్రారంభించేశారు. ఎన్జీఆర్ఐ రిపోర్ట్ వస్తే తర్వాత చూసుకోవచ్చులేదు. ఎన్జీఆర్ఐ రిపోర్టు ఇక్కడ భూకంపాలు సంభవించే అవకాశం ఉంది, కింద లీన్మెంట్ ఉంది, అంటే ఒక పగులు ఉంది నెట్టనరూనా కిందకి అని రిపోర్ట్ ఇచ్చిందని సమాచారం. ఇప్పుడు అదే నిజమైతే ఇక్కడ యాభై టీఎంసీల నీటిని నిల్వ చేయడానికి అవకాశం ఉంటుందా? అసలు పొరపాటు కూడా నిల్వ చేయగలరా? చేస్తే వచ్చే భూకంపాల పరిస్థితి ఏమిటి? భూ అంటే భూమి మీద ఒత్తిడి ఎంత? ఇది ఒక ప్రశ్న. రెండోది, ఈ తప్పు జరిగింది, ఈ తప్పుకు ఎవరిని బాధ్యతలు చేయాలి?
గత ప్రభుత్వంలో నాయకులన, ఈ రిపోర్టు వచ్చి దీని గురించి మాట్లాడండి అధికారులన, లేదు ఇంత తెలిసి మౌనంగా ఉండదలిచిన ఆనాటి రాజకీయ పార్టీ నాయకులన? అంటే ఆనాటి రాజకీయ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి. ఇప్పుడు ఏం మాట్లాడినా ఎవరు మాట్లాడినా అయితే తెలంగాణ వ్యతిరేకులు అవుతున్నారు, లేదా కావాలని తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారు, ఇదే నడుస్తుంది. కానీ వాస్తవాలు మాట్లాడడానికి ఎవరు రెడీగా లేరు గత భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి. ఎందుకంటే అక్కడ కనుక ఎన్జీఆర్ఐ చెప్పినట్టు నిలువుగా నెట్టనున్న చీలిక ఉంటుంటే యాభై టీఎంసీల వాటర్ వెయిట్ అది తట్టుకోదు. తట్టుకోనప్పుడు ఎప్పటికీ యాభై టీఎంసీలు అక్కడ నింపడం సాధ్యం కాదు. ఎప్పటికీ నింపడం సాధ్యం కాని ఒకచోట ప్రాజెక్టు కట్టి ఆరు వేల కుటుంబాలని నిర్వాసితులను చేసి వాళ్ళని రోడ్డును పడేసి వాళ్ళు లిటరల్గా కొలాప్స్ కావడానికి కారణమైన గవర్నమెంట్ ఏం చేయాలి, ప్రభుత్వాన్ని ఏం చేయాలి, అధికారులను ఏం చేయాలి? ఆ ప్రభుత్వం టైం అయిపోయింది. వాళ్ళు కొంతమంది నెగ్గారు, కొంతమంది ఓడారు, కొంతమంది సరే సరే అసలు ప్రభుత్వం లేదు కానీ వాళ్ళ మంత్రులు కాలేదు, ఇదంతా అయిపోయింది. But who will pay the cost? ఊళ్ళు కోల్పోయిన వాళ్ళు, ఇల్లు కోల్పోయిన వాళ్ళు, వాళ్ళకి కాంపెన్సేషన్ అంటే వాళ్ళకి జరిగిన నష్టం ఎంత? ఎందుకంటే అక్కడ కట్టి ప్రయోజనం లేని చోట కట్టారు కదా, ఇది ఒకటి. రెండు, అసలు ఎక్సెకర్ నాకు తెలిసి ఆరు వేల ఏడు వందల కోట్లు, ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అయింది ఆ ప్రాజెక్టు, ఆ రిజర్వాయర్ కట్టడానికి. ఈ నష్టం ఎవరి దగ్గర నుంచి భర్తీ చేయించాలి? ఎందుకంటే ఇప్పుడు పొరపాటు జరగడం వేరు, తప్పు జరగడం వేరు. ఇది పొరపాటు కాదు, తప్పు. ఎందుకు తప్పు అంటే ఎన్జీఆర్ఐ రిపోర్ట్ ఇచ్చింది కనుక, ఎన్జీఆర్ఐ రిపోర్ట్లో ఇది ఉంది కనుక, ఎన్జీఆర్ఐ రిపోర్ట్ చూసి కూడా దాన్ని పక్కనెట్టారు కనుక ఇది తప్పు, పొరపాటు కాదు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. పొరపాటు చేస్తే you can excuse, but తప్పు చేసిన వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయకూడదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? అసలు ఎన్.జి.టి ఏమని తీర్పిస్తుంది? Let us wait and see. But surely it is an issue to observe in the long run. అవధానం.